జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్ష పగ్గాలు చేపట్టిన షర్మిల వేగంగా పొలిటికల్ అడుగులు వేస్తున్నారు. హస్తం పార్టీలో పునరుత్తేజం తెచ్చేలా ప్రణాళికలకు పదును పెడుతున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలకు శ్రీకారం చుట్టారామె. స్థానిక నాయకులను కలిసి పార్టీ పరిస్థితిని సమీక్షిస్తూ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేస్తున్నారు. అదే సమయంలో తాను పోటీ చేసే నియోజకవర్గాలపై షర్మిల ఇప్పటికే ఫోకస్ చేశారు. 2 నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. అందుకే తాను ఎక్కడ పోటీ చేయాలనే దానిపై కూడా ఇప్పటికే ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. సొంత గడ్డ అయిన రాయలసీమతో పాటు మరో చోట నుంచి పోటీ చేయాలని భావిస్తోంది షర్మిల. ఇక రాష్ట్రంలో 2 స్థానాల్లో ఖచ్చితంగా ఆమె పోటీ చేయబోతున్నారని తెలుస్తోంది. 2 స్థానాల్లో పోటీ చేయడం ద్వారా కాంగ్రెస్ శ్రేణులను ఉత్తేజపరచాలని షర్మిల వ్యూహంగా కూడా తెలుస్తోంది. షర్మిల తాను పోటీ చేయాలని పరిశీలిస్తున్న సీట్లపై ఏపీలో చర్చ సాగుతోంది. ఎందుకంటే ఆయా సెగ్మెంట్లలో వైసీపీకి సంబంధించి ఇటు టీడీపీ, బీజేపీ ఎలా వ్యూహాలు రచిస్తాయనే చర్చ సాగుతోంది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇప్పుడు షర్మిల రాజకీయంగా పార్టీ పగ్గాలు తీసుకోవడంతో మరింత యాక్టివ్ అయ్యారు. ఒకప్పుడు తన తండ్రి, ప్రస్తుతం తన అన్న జగన్ పోటీ చేసి వరుసగా గెలుస్తున్న పులివెందుల సీటు కోసం ఆమె ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే తన బాబాయ్ వివేకానంద రెడ్డి కుమార్తె, తన సోదరి సునీత ఒకవేళ పార్టీలోకి వస్తే ఆ సీటు వదిలిపెట్టే ఆలోచన కూడా చేస్తోంది. పులివెందులతో పాటు అమరావతి ప్రాంతంలో 2 స్థానాల్లో ఒక సీటును షర్మిల ఎంచుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక కడప జిల్లాలో చూసుకున్నట్లయితే ఆమె పులివెందుల సీటుతో పాటు జమ్మలమడుగు ఈ 2 స్థానాల్లో కూడా కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు నిలిచే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా సోదరి సునీత పార్టీలో గనుక చేరితే జమ్మలమడుగు లేదా పులివెందుల నుంచి పోటీ చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. కడప జిల్లాలో పులివెందుల, జమ్మలమడుగు ఈ 2 సెగ్మెంట్లలో ఇటు షర్మిల లేదా ఆమె సోదరి కూడా పోటీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లేకపోతే ఆమె పులివెందుల నుంచి పోటీకి లేదా జమ్మలమడుగు నుంచి పోటీకి అయితే ప్రణాళిక చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. రాయలసీమతో పాటు ఇటు విజయవాడ తూర్పుతో పాటు గుంటూరు పశ్చిమ సీట్లలో కూడా పోటీ చేయాలని చూస్తున్నారు షర్మిల. విజయవాడ తూర్పు, గుంటూరు పశ్చిమ సీట్లు కాంగ్రెస్ పార్టీకి గతంలో కంచుకోటలుగా ఉన్నాయి. ఇక్కడ 6-7 సార్లు కాంగ్రెస్ పార్టీ వరుసగా గెలిచింది. మారిన పరిస్థితులతో దశాబ్ద కాలంగా ఈ స్థానాల్లో వేరే పార్టీలు గెలుస్తూ వచ్చాయి. భారీ సంఖ్యలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఇప్పుడు కాంగ్రెస్ యాక్టివ్ అవడంతో ఆ పార్టీలోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఓటు బ్యాంకు కూడా తారుమారవుతుంది. ఇప్పుడు తిరిగి షర్మిల ఇక్కడ పోటీ చేస్తే క్యాడర్ కాంగ్రెస్లోకి వస్తుందనే ఆశాభావం కనిపిస్తోంది. అందుకే షర్మిల గెలుపు సునాయాసమవుతుందనే లెక్కలు కూడా కడుతోంది కాంగ్రెస్. ప్రస్తుతం విజయవాడ తూర్పుకి దేవినేని అవినాష్ ఉన్నారు వైసీపీ తరఫున, గుంటూరు పశ్చిమకు విడదల రజనీ ఉన్నారు. సో వీరిని మరో చోటికి మార్చే అవకాశం ఉందా లేదా అనేది కూడా జగన్ ఆలోచన ఉంటుంది. షర్మిల పోటీపై క్లారిటీ వచ్చిన తర్వాతే జగన్ ఈ సీట్లలో మార్పులు చేయాలా వద్దని నిర్ణయించుకుంటారు. మొత్తం మీద ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటేలా చేసేందుకు షర్మిల గట్టి వ్యూహాలతోనే ముందుకు సాగుతున్నారు.